ఇక్కడ స్తోత్రాలని ఇంటికెళ్ళి బూతులు మాట్లాడుతుంటే నిన్ను నువ్వు బట్టి ఎవరు వస్తారు నువ్వు నాకు చెప్పు. ఇక్కడేమో స్తుతి నాట్యాలు ఆడుతూ ఇంటికెళ్ళి తైతక్కలు ఆడుతుంటే నిన్ను నువ్వు బట్టి ఎవరు వస్తారు చెప్పు ఒక్క మాట. ఏం దేవుడు ఇచ్చాడు మన బాధ్యత. మన ఇంటిలో మనం ఒక మాదిరికరంగా ఉండాలి. మన ఇంటిలో వాళ్ళకి ముందు ఒక మాదిరి మనం చూపించాలి. నువ్వే అన్ని సీరియళ్ళు, నువ్వే అన్ని సినిమాలు చూస్తే ఓరే నాయన, దేవుడంటే తెలియనోడు వాడు ఎందుకు చూడకుండా మానుతాడు చెప్పు. నీ నోటమ్మటే అన్ని బూతులు సస్తే దేవుడంటే తెలియనోడు వాడి నోట్లో మరి అవన్నీ ఉండవా? నీకెప్పుడు చెప్పేది? నువ్వు ఒక్క నీ ఇంటిలో ఉన్న ఒక్క వ్యక్తిని నువ్వు సంపాదించుకొని తెచ్చావు.